హాయ్ అండి, welcome to Usha home cooking. Kerala వారు డైలీ తాగి పింక్ వాటర్ని మీరు ఎప్పుడైనా తాగారండి? నేనైతే ఈ మధ్యన తాగుతున్నానండి. టేస్ట్ అయితే డిఫరెన్స్ ఏమి ఉండదండి, నార్మల్ వాటర్ లానే ఉంటుంది. ఈ వాటర్ని pink water లేదా రెడ్ water, pathimugam water అంటారండి. ఈ water వల్ల చాలా health benefits ఉన్నాయండి. అవేంటో వీడియోలో చూడండి. ఇవి రెండు రకాలు ఉంటాయండి. pathimugam అనే ఒక ప్యాకెట్ ఉంటుందండి, లేదంటే దాహముక్తి అనే ప్యాకెట్ ఉంటుంది. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ రూపీస్ మధ్యలో ఉంటుందండి. రెడ్ కలర్ ప్యాకెట్ వచ్చేసి pathimugam అండి. గ్రీన్ కలర్లో ప్యాకెట్ అండి ఆయుర్వేదం అండి. ఇది వచ్చేసి pathimugam అండి. ఈ water అనేది అసలు స్మెల్ అనేది ఏమీ ఉండదండి, నార్మల్ water లానే ఉంటుంది. ఇది వచ్చేసి దాహముక్తి అండి. ఇదైతే కొంచెం water స్మెల్ వస్తుందండి. ఇందులో ఉండేవన్నీ ఆయుర్వేద ఇంగ్రీడియంట్స్ అండి, అందుకనే water స్మెల్ వస్తుంది. ఇందులో వట్టివేరు, pathimugam, యాలకులు, ధనియాలు, అల్లం ఇంకా చాలా ఉంటాయండి. ఒక గిన్నెలోకి మంచినీళ్ళని తీసుకుని అందులో ఈ pathimugam పౌడర్ వేసుకుని మూడు నుండి నాలుగు నిమిషాలు మరిగిస్తే సరిపోతుందండి. ఈ పొడి చాలా తక్కువ వేసుకోవాలండి. ఈ water రోజు తాగడం వల్ల చాలా health benefits ఉన్నాయండి. నార్మల్గా తాగడానికి ఇబ్బంది అయితే టీ కాఫీల బదులు ఈ water తాగొచ్చండి. వాటర్ని ప్యూరిఫై చేస్తుందండి. డైజెషన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా పోతుంది. బ్లడ్ని కూడా ప్యూరిఫై చేస్తుందండి. దాహముక్తి పౌడర్ అయితే అలవాటు ఉన్న వాళ్ళైతే రోజు తాగొచ్చండి. అలవాటు లేని వాళ్ళైతే వారానికి రెండు మూడు సార్లు తాగడం వల్ల బాడీ కూడా కూల్ అవుతుందండి. నేను డైలీ ఇలా చిన్న బిందె పెట్టేసి కాసుకుని తాగుతానండి. వీడియో కోసం అయితే ఇలా చూపించాను. ఈ ప్యాకెట్స్ అమెజాన్లో దొరుకుతాయండి, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.